హాయ్ స్టూడెంట్స్, 10వ తరగతి న్యూ సిలబస్ తెలుగు పాఠ్యపుస్తకంలోని 4వ పాఠమైన ఉపన్యాస కళ, ఇందులో ఉన్న ప్రశ్నలు సమాధానాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా మన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చూద్దాం. ముందుగా వ్యక్తీకరణ, సృజనాత్మకత. ఇందులో ఆ అనేటటువంటి రోమన్లో క్రింది ప్రశ్నలకు 4-5 వాక్యాలలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు కదా. అంటే చిన్న ప్రశ్నలు, వీటికి ఇప్పుడు మనం సమాధానాలు చూద్దాము. మొదటి ప్రశ్న, సభాకంపం అంటే ఏమిటి, దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? చూడండి, సభాకంపం అంటే ఏమిటి, దాన్ని ఎలా పోగొట్టుకోవాలి? జవాబు, సభాకంపం అంటే సభలో మాట్లాడేటప్పుడు వచ్చే వణుకు. సభాకంపం పోవాలంటే ఉపన్యాసకుడు ఆత్మవిశ్వాసంతో ఉండాలి, ఆచితూచి మాట్లాడాలి, అనవసర విషయాలు ప్రస్తావించకూడదు, రచయిత ఎవరో తెలియని పద్యపాదాలను ప్రస్తావించకూడదు. ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడితే సభాకంపం దానంతట అదే పోతుంది. సభాకంపం అంటే మనం స్టేజ్ ఫియర్ అంటాం కదా, స్టేజ్ మీదకి ఎక్కగానే మనకి వణుకు వచ్చేస్తుంది, అదే తెలుగులో సభాకంపం అంటారు. రెండో ప్రశ్న, వక్త ఎప్పుడు అపహాస్యం పాలవుతాడు? జవాబు, వేదిక మీద ఉండి ఉపన్యాసకుడు ఎవరిని అతిగా పొగడకూడదు, అతిశయోక్తులు ప్రయోగించకూడదు, అది అపహాస్యానికి దారితీస్తాయి. ఉపన్యాసకుడు తన గురించి తాను చెప్పుకున్న అపహాస్యానికి దారితీస్తుంది. ఇతర వక్తల అభిప్రాయాలను ఖండించవలసి వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకుంటే అది కూడా అపహాస్యానికి గురి అవుతుంది. ఊత పదాలు ఎక్కువగా ప్రయోగించకూడదు, అలా ప్రయోగిస్తే కూడా ఉపన్యాసకుడు అపహాస్యం పాలవుతాడు. అపహాస్యం అంటే హేళనకు గురవటం, అంటే నవ్వుల పాలవటం. మూడవ ప్రశ్న, ఉపన్యాసం ఎప్పుడు రసాభాస అవుతుంది? రసాభాస అంటే ఒక మాటతో చెప్పాలంటే ఫెయిల్యూర్ అన్నమాట. జవాబు, తనకు ముందు మాట్లాడిన వారి ఉపన్యాసంలోని కొన్ని అభిప్రాయాలను ఖండించవలసి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఖండించాలి, అది కూడా తప్పదనుకుంటేనే. అంతేకాని ఆ వక్త మీద ఈ వక్తకు ఏదో అక్కసు ఉందని, ఇది ఇలా వెళ్ళగక్కుతున్నాడని శ్రోతలు భావించేలా చేయకూడదు. ఎందుకంటే ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతలలో ఉంటే వారు రెచ్చిపోతారు, దాని వలన ఆ సభ రసాభాస కావచ్చు.
తరువాత క్రింది ప్రశ్నలకు 8 నుండి 10 వాక్యాలలో జవాబులు రాయండి అని ఇచ్చారు. ఇందులో కూడా 3 ప్రశ్నలు ఉన్నాయి. వీటికి సమాధానాలు చూద్దాము. చూసారు కదా, ఈ ప్రశ్నలకి సమాధానం కాస్త వివరంగా రాయాలి, ఎందుకంటే వీటికి మార్కులు ఎక్కువ ఉంటాయి. తక్కువగా రాస్తే మార్కులు సరిగా పడవు. ఓకే, మొదటి ప్రశ్న, ఉపన్యాసంలో భాష ఎలా ఉంటే బాగుంటుంది? సమాధానం, ఉపన్యాసంలో భాష సరళంగా ఉండాలి, అందరికీ అర్థమయ్యేలా ఉండాలి. పాండిత్య ప్రకర్ష ప్రదర్శించకూడదు. పెద్ద పెద్ద పదాలు ప్రయోగించకూడదు. ఆధ్యాత్మిక ప్రసంగాలలో అటువంటివి చెల్లవచ్చు. కొన్ని సామాన్యమైన సభలలో అవి రుచించవు. బహిరంగ సభలలో జన సామాన్య వ్యావహారిక భాషనే వాడాలి. శ్రోతలకు కావలసినది విషయం తప్ప భాష కాదు. కంగారులో ప్రసంగించడం అనబోయి ప్రసవించడం, పరిణామం అనబోయి పరిమాణం అనకూడదు. భాష విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. జాతీయాలు, సామెతలు, లోకోక్తులు మొదలైనవి ప్రయోగిస్తే శ్రోతలు శ్రద్ధగా వింటారు. పలికే భాష స్పష్టంగా పలకాలి. రెండవ ప్రశ్న, మంచి వక్తగా ఎదగాలంటే ఏం చేయాలో పాఠం ఆధారంగా రాయండి. జవాబు, మంచి వక్తగా ఎదగాలంటే సభాకంపం ఉండకూడదు. కృషి, సాధన, పట్టుదల ఉండాలి. అబ్రహం లింకన్, రూజ్వెల్ట్, చర్చిల్ మొదలైన వారి గురించి అధ్యయనం చేయాలి. అటువంటి పెద్దల అనుభవాలను ఆకళింపు చేసుకోవాలి. వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఇతర వక్తల్ని అనుకరించకూడదు. వేదిక మీద హుందాగా ప్రవర్తించాలి. సమయ సందర్భాలకు తగిన దుస్తులు ధరించాలి. మైకు ముందు నుంచున్నప్పుడు కూడా హుందాగా ప్రవర్తించాలి. మైకు ముందు నుంచున్నప్పుడు కూడా హుందాగా ప్రవర్తించాలి. శ్రోతల కలకలం తగ్గాక ఉపన్యాసం ప్రారంభించాలి. ఎవరిని అతిగా పొగడకూడదు. అతిశయోక్తులు ప్రయోగించకపోవడం మంచిది. తనను తాను అనర్హుడునని కించపరుచుకోకూడదు. విషయ ప్రతిపాదన సూటిగా ఉండాలి. తనను తాను పొగుడుకోకూడదు. స్వవిషయాలు చెప్పుకోకపోవడం మంచిది. తన ముందు మాట్లాడిన వక్తల అభిప్రాయాలను ఖండించకపోవడం మంచిది.
ఖండించవలసి వస్తే చాలా జాగ్రత్తగా, ఎవ్వరి మనసుకు నొప్పి తగలకుండా సున్నితంగా చెప్పి చెప్పనట్లు సూచనప్రాయంగా ఖండించాలి. శ్రోతల ఆసక్తి తగ్గిపోకముందే ఉపన్యాసం ముగించాలి. ఇంటికి వచ్చాక తన ఉపన్యాసం జరిగిన తీరును, ప్రేక్షకుల స్పందనను సమీక్షించుకోవాలి. లోపాలను సవరించుకోవాలి. తర్వాత కొత్తగా ఉపన్యాసం చేసిన వ్యక్తి ఇంటికి వచ్చాక తనను తాను ప్రశ్నించుకోవాల్సిన అంశాలేమిటి అనేది మూడవ ప్రశ్న. ఇలా రాసుకోండి సబ్ హెడ్డింగ్. కొత్తగా ఉపన్యాసం చేసిన వ్యక్తి ఇంటికి వచ్చాక తనను తాను ప్రశ్నించుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి అవి అని ఇలా సబ్ హెడ్డింగ్ పెట్టుకోవాలి. ఇలా పాయింట్ వైజ్గా రాయండి పిల్లలు. మొదటిది, తను వేదిక మీద ఎలా ప్రవర్తించాడో ప్రశ్నించుకోవాలి. తను కూర్చున్న తీరును గురించి ప్రశ్నించుకోవాలి. తన గొంతు మైకుకు సరిగా అడ్జస్ట్ చేసుకున్నాడో లేదో ప్రశ్నించుకోవాలి. శ్రోతల మధ్య, వక్త మధ్య స్నేహపూర్వక వాతావరణం ఏర్పరచుకున్నాడో లేదో ఆలోచించుకోవాలి. ముగింపు సమయం గురించి కూడా ప్రశ్నించుకోవాలి. అనుకున్న అంశాలన్నీ చెప్పగలిగాడో లేదో ఆలోచించుకోవాలి. విషయాలు చెప్పడం ఎందుకు మర్చిపోయాడో తర్కించుకోవాలి. అంటే మర్చిపోయిన విషయాలు ఎందుకు మర్చిపోయాడో ఒకసారి తర్కించుకోవాలంటే ఆలోచించుకోవాలి. తన ఉపన్యాసం సాగుతుంటే శ్రోతల ప్రవర్తన గురించి కూడా ప్రశ్నించుకోవాలి. అంటే ఇంట్రెస్ట్గా వింటున్నారా లేదా అనేది కూడా చూసుకోవాలి. తర్వాత తొమ్మిదవ పాయింట్, ఉపన్యాసం పూర్తి కాగానే తను కూర్చున్న తీరు గురించి కూడా ప్రశ్నించుకోవాలి. అమ్మయ్య, నా ఉపన్యాసం అయిపోయింది, నేను రిలాక్స్ అయిపోవచ్చు అన్నట్టు కూర్చోకూడదు. చాలా గంభీరంగా, నీట్గా, తర్వాత ఎవరు వస్తారు, ఏం మాట్లాడుతున్నారు అని ఎంతో ఆతృతగా చూస్తున్నట్లుగా నీట్గా కూర్చోవాలి. నెక్స్ట్, శ్రోతలు అసహనం వ్యక్తం చేశారో లేదో ఎందుకో ప్రశ్నించుకోవాలి. తను ఉపయోగించిన పదజాలం, భాష గురించి కూడా ఆలోచించుకోవాలి. అంటే తన భాష ఎలా ఉంది, వినటానికి వినసొంపుగా ఉందా లేదా, ఏదైనా ఊత పదాలు వాడకూడని పదాలు వాడేశారా అనేవి చూసుకోవాలి. సామెతలు, జాతీయాలు ఇలాంటివి వాడుతూ ఉంటే వినే ఆడియన్స్కి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఓకే, ఫస్ట్ మన భాష బాగుండాలి. తర్వాత ఈ వ్యక్తీకరణ సృజనాత్మకత, ఇందులో మూడవది, క్రింది అంశాల గురించి సృజనాత్మకంగా ప్రశంసిస్తూ రాయండి. అంటే మనం ఇంతకుముందు ఇది ఇది చదివేశాము ఈ ప్రశ్నలు. ఇప్పుడు మనం మూడవ దాంట్లో ఉన్నటువంటి ఈ రెండు ప్రశ్నలకి సమాధానాలు చూద్దాం.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని ఉపన్యాసం ఇవ్వమని అడిగారు. ఆ ఉపన్యాస ప్రతిని ఎలా సిద్ధం చేస్తారో తెలపండి అన్నారు కదా. ఇప్పుడు మనం ఒక ఉపన్యాస ప్రతిని అంటే ఒక ఉపన్యాస కాపీని మనం రెడీ చేస్తున్నాము, చూద్దాం. ఇలా ఒక హెడ్డింగ్లో పెట్టుకోవాలి, స్వాతంత్ర దినోత్సవ ప్రసంగం సంవత్సరం. ఓకే, సభా సరస్వతికి నమస్కారం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947లో బ్రిటిష్ వలస పాలన నుండి మన దేశం స్వాతంత్రం పొందింది. దీని గుర్తుగా ప్రతి సంవత్సరం ఆగస్టు 15న భారత స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి భారతీయుడు ఆనందంగా జరుపుకునే జాతీయ పండుగ ఇది. ఎందరో మహనీయులు స్వాతంత్ర్య పోరాటంలో తమ జీవితాలను తృణప్రాయంగా విడిచిపెట్టారు. మహాత్మా గాంధీజీ శాంతి అహింసల ద్వారా మాత్రమే స్వాతంత్ర్యం తెచ్చుకోగలమని చెప్పి దేశ ప్రజలందరినీ ఉత్తేజపరిచారు. అనేక ప్రాంతాలలో అనేక మంది నాయకులు తయారయ్యారు. శాంతి, అహింస అనే ఆయుధాలతో దేశ ప్రజల ఆగ్రహం బ్రిటిష్ ప్రభుత్వంపై పెల్లుబికింది. ఎందరో నాయకులు, సామాన్య ప్రజలు స్వాతంత్ర్యం కోసం అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు. లాఠీ దెబ్బలు తిన్నారు, జైళ్లలో మగ్గారు, ప్రాణాలను కూడా విడిచారు. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, మంగళ్ పాండే మొదలైన వారు సాయుధ పోరాటం చేసి బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. ఈ విధంగా ఎంతోమంది త్యాగధనుల ఉద్యమ ఫలితంగా మనకు స్వాతంత్ర్యం వచ్చింది. మనం ఈవేళ ఇంత స్వేచ్ఛగా ఇక్కడ సభ జరుపుకుంటున్నాము అంటే వారి పుణ్యమే. మన జెండా నీడలో, దేశ సార్వభౌమాధికారంలో, మన రాజ్యాంగ రక్షణలో మనం స్వేచ్ఛగా జీవిస్తున్నందుకు స్వాతంత్ర్య సమరయోధులందరికీ నివాళులర్పించి ఈ స్వాతంత్ర్య వేడుకలను ఆనందంగా, ఉత్సాహంగా మనం జరుపుకుందాం. మరొక్కమారు అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలతో భారత్ మాతాకి జై, జై హింద్ అని ఇలా ఒక ఉపన్యాసాన్ని చక్కగా నీట్గా మనం తయారు చేసుకుని చక్కగా స్టేజ్ మీదకి వెళ్ళాక స్టేజ్ ఫియర్ ఇందాక అనుకున్నాం కదా, సభాకంపం లేకుండా చాలా నీట్గా మనం ఆ ఉపన్యాసాన్ని ఇవ్వాలి. ఓకేనా? అర్థమైందిగా పిల్లలు? ఈ కాపీ బాగా ప్రిపేర్ అవ్వండి. ఇన్ కేస్ ఎప్పుడైనా మీకు ఆ ఛాన్స్ వస్తే చక్కగా స్టేజ్ మీదకి వెళ్ళి ఉపన్యాసం ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ ప్రశ్న. మీ పాఠశాల విద్యార్థికి వక్తృత్వ పోటీలో జిల్లా స్థాయి బహుమతి వచ్చింది. అతనిని అభినందిస్తూ అభినందన పత్రం రాయండి. జవాబు అభినందన పత్రం అని ఇలా చిన్న హెడ్డింగ్లో పెట్టుకుని వక్తృత్వ పోటీలలో జిల్లా స్థాయి బహుమతి గెలుచుకున్న మీ ఫ్రెండ్ పేరు, ఇక్కడ నేను శారద అని పెట్టాను కదా, మీ ఫ్రెండ్ సీత అనుకోండి, సీత లేదా ఇంకా సునీత లేదా రమేష్, ఏదైతే అది, ఏ పేరైతే అది పెట్టుకోండి. గెలుచుకున్న శారద, నీకు అభినందనలు. నీ గొంతు కోకిల గొంతు. నీకు వచ్చిన బహుమతికి నీ గొంతు ప్రధాన పాత్ర పోషించింది. నీ తెలివి అత్యద్భుతం. మంచి మంచి జాతీయాలు, సామెతలు ప్రయోగించావు. నువ్వు నిల్చున్న తీరు, నీవు ధరించిన దుస్తులు, నీ ముఖ కవళికలు అన్నీ న్యాయమూర్తులకు నచ్చాయి. నువ్వు మన పాఠశాలకు మంచి పేరు తెచ్చావు. నీతో మేం చదువుకుంటున్నందుకు గర్వంగా ఉంది. నిన్ను మరొక్కసారి అభినందిస్తున్నాం. ఇది నీ విజయానికి గుర్తుగా మన విద్యార్థులందరూ కలిసి ఇస్తున్న అభినందన పత్రం. ఇట్లు అని చెప్పి మీ క్లాసు, మీ పేరు రాసుకోండి. ఓకేనా? ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే.